ఇక్కడ మహేశ్వర మహా పిరమిడ్ ఎంట్రన్స్ లో ఉన్నాము. చాలా మంది మాస్టర్లు వస్తా ఉన్నారు, పోతా ఉన్నారు. చాలా అద్భుతంగా జరుగుతా ఉంది ఇక్కడ. ఇక్కడ వాలంటీర్లు అయితే ఉన్నారు. లోపలికి పోనిస్తారో పోనీయరో తెలియదు ఇక మనల్ని వాళ్ళు. చూద్దాం ఏదో ఒక రకంగా చిన్నగా వెళ్దాము, చిన్నగా రండి. వీళ్ళంతా ఇక్కడ వాలంటీర్ల వర్క్ చేస్తా ఉన్నారు.
ప్లీజ్ ప్లీజ్ మాస్టర్లు, మొబైల్ స్విచ్ ఆఫ్ చేసుకోవాలి.
సేవాదళ టైము. ఓకే. Okay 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 right. ఇక్కడ లోపల రానిత్తలేరు వాళ్ళు. ఫోన్లు అన్ని సైలెంట్ లో పెట్టుకోమని చెప్పేసి. ఇక్కడ మహేశ్వర మహా పిరమిడ్ ఎంట్రన్స్ లో ఉన్నాము. సైలెన్స్ ప్లీజ్ అని ఇక్కడ బోర్డు కూడా ఉంది. చిన్నగా పర్మిషన్ అయితే వచ్చింది మనకు ఏదో రకంగా. పిరమిడ్స్ లోపలికి వస్తున్నాము. ఇక్కడ మహేశ్వర మహా పిరమిడ్ ఇంకా సప్త ఋషులు ఇక్కడ 1 2 3 4 5 6 7 సప్త ఋషులు వారి యొక్క సమూహం ప్రకారమే ఇక్కడ వచ్చేసింది. చాలా బాగుంది. ఫుల్ ఎనర్జీ ఉంటది. చాలా హై ఎనర్జీ పిరమిడ్ ఇది. లోపలికి వచ్చి ఇక్కడ ఏం మాట్లాడొద్దు, మనం సైలెంట్ ఉండాలి. అందరు ధ్యానం చేస్తున్నారు.